ఆధ్వర్యంలో ఈ యొక్క సీనియర్స్ విభాగానికి ప్రార్థిస్తున్నామండి. ఈ యొక్క విభాగానికి సమయం 20 నిమిషములు. టీం సభ్యులు 7 మంది, 4 చల్లాకొలలు. కాడి విరిగినా, గుడిసి తెగినా, రాడ్డు వంగినా మీకు కేటాయించిన సమయంలో చెక్ చేసుకోవాలి. సైడ్ బార్డర్ లైన్ బండ టచ్ అయితే మీ యొక్క కొలతలు అక్కడికేనండి. మొదటి మాత్రమే కోర్టులో పూజ ఉంటుంది. తదుపరి జత వారు మీరు ఉన్నటువంటి గుడారాల వద్దనే పూజా కార్యక్రమాన్ని ముగించుకొని జత అయిపోయేసరికి జత రెడీగా ఉండాలి. పోయిన సంవత్సరం మాత్రమే రెడీగా వచ్చి ఎవరు కూడా లేట్ చేయరాదు.
ఒరే నీ బండి పోయినా పో చూడు.
ఫస్ట్ జత ఎవరికి వచ్చినా కూడా 2:47 అయిందండి. 3:30 ఖచ్చితంగా కోర్టులో ప్రవేశపెట్టాలి. 3:30, 10 నిమిషాలు అటు ఇటు అంతేగాని మేము 4కు వస్తాం, 4:30కు వస్తాం అంటే అది ఇబ్బంది అవుతుంది. లైటింగ్ లేదు, మామూలుగా ఇది చాలా దూరాన్ని ఉన్నాం. లాస్ట్ అయితే వాళ్ళు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి 3:30 ఖచ్చితంగా రావాలి. 10 నిమిషాలు అటు ఇటు నీకే చెప్పేది మెయిన్. నీ వాళ్ళు ఎక్కడో ఉన్నాడు,
మీ వానలు ఎక్కడ నువ్వు ఎక్కడ ఉంటావు?
లేకపోతే పగులుతుంది నీకు చెప్తున్నా ముందే.
మీరే ఏ మాత్రం చేసినా మీరే.
మూడు ఉన్నాయి అది
సింగరాపల్లె. సింగరాయపల్లి ఉండదులే.
ఎత్తుకున్నాడా? ఏదొచ్చిందో చూద్దాం. అదే సేమ్ రూల్స్ అన్న. ఫస్ట్ అయితే మాత్రమే పూజ, తర్వాత వాళ్ళకు రెడీగా రావాలి. శ్రీ మునిస్వామి ఆస్తితో ఎన్ఎస్ఎస్ బుల్స్ లక్కు నాగశివశంకర్ గారు అబ్బాయి దేశీ అగ్రహారం వారు ఉన్నారు. 2 శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆస్తితో ఎం రమేష్ యాదవ్ గారు, గన్యవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా కంబైన్. గురప్పస్వామి ఆస్తితో దూరశీల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, పొద్దుటూరు టౌన్ వారు ఉన్నారు. 3 శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆస్తితో జిఎన్ఆర్ బుల్స్ గటిక హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారున్నారు. 4 శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆస్తితో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బుడ్డది విక్రమార్కుడు. 5 శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆస్తితో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ సుబ్రహ్మణ్యం వరదాగిస్తారు. మొత్తం 5 జతలండి. 5 జతలకు పోటీ కంటిన్యూగా ఉంటుంది. ఖచ్చితంగా ఎవరైనా కానీ 3:40కి అయితే ఖచ్చితంగా కోర్టులో ప్రవేశపెట్టాలి. అది చెప్తున్నా, ప్రార్థిస్తున్నామండి. అదే అంతే. శ్రీ మునిస్వామి ఆస్తితో ఎల్ఎన్ఎస్ఎస్ బుల్స్ లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం.
ఏమంత టైం పెట్టినావు?
ఏదైనా 4
3:40 పెట్టాను, 4లో పడా.
1.
మళ్ళీ వర్షం వచ్చే మళ్ళీ ఇబ్బంది కదా, ఎంత దూరం వచ్చి.
రెడీ ఎంత రెడీగా రెడీ
ఒకటి.
రెడీ చేసుకోరి.
చేసుకోండి తమ్ముడు. మీరు నాన్న లేట్ చేయలేదు, 3:30 కల్లా వచ్చేయండి.
ఎవరు
శ్రీ గండి ఆంజనేయ స్వామి హస్తం ఎం రమేష్ యాదవ్ గారు, గన్యవారిపల్లి కాలనీ, తాడిపత్రి కమైన్స్, వైఎంఆర్ కాలనీ, దోర్శిల గురువిరెడ్డి గారు.
పోస్వామి
4
ఒకటి వచ్చింది పిల్లలు ఎవరు?
జేసీ అగ్రహారం.
జై శ్రీరామ్.
అగ్రహారంలే, శ్రీకాకుళ గ్రామంలే బాసిరెడ్డి.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి హస్తం జిఎన్ఆర్ బుల్స్ గొటిక హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు. హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు. 3 మంచిది, వీళ్ళకు కూడా అవకాశం కుదిరింది. ఓకే. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి బల్లికురవ బుడ్డది విక్రమార్కుడు.
5.
5 బుడ్డది విక్రమార్కుడు 5. అది కూడా వాళ్ళే ఓకే.
అయ్యాలదే
2 5 మంచి పని. ఎమ్మటెమ్మటి రాకుండా దేవుడు సహకరించడు మనకు.
ఎమ్మడెమ్మడి రామ సరిపోయింది పో.
ఎమ్మటెమ్మటి వచ్చి అర్ధగంట పాటి ముందే వాళ్ళు ఆనందం సామాన్యులు కాదు.
హలో.
ఓకే, ఇంకా సున్నం పోసుకున్నాం.